చెప్పారు సార్ అక్కడ ఏక్ పేడ్ మాకే నామ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మీ అందరికీ తెలుసు, మన నెక్స్ట్ జనరేషన్ అంటే మీ జనరేషన్ కాపాడడానికి ఈ ఎన్వైరన్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్లాంటేషన్ మనం ఖచ్చితంగా చేయాలి. ఇన్ఫ్యాక్ట్ మన honourable civil aviation minister sir మనకి డిస్ట్రిక్ట్కి ఒక టార్గెట్ ఇచ్చారు, one lakh plantation per week. So sir, thanks to students sir, ఆ వన్ ల్యాక్ ప్లాంటేషన్ వాళ్ళే చేస్తారు సార్. సో మన జిల్లాలో టోటల్ ఒక త్రీ ల్యాక్స్ స్టూడెంట్స్ ఉంటే ఇప్పటికీ మాకు registration one point one lakhs sir, one point eleven lakhs, one point eleven lakhs మనకి ప్లాంటేషన్ రిక్వెస్ట్ వచ్చింది. నరేగా ద్వారా మనం పిట్టింగ్ కూడా చేస్తాం. సో దయచేసి మీరు అందరూ మంచిగా ప్లాంటేషన్ చేయండి. బట్ కానీ ఆ మొక్క నాటిన తర్వాత ఆ మొక్కల గురించి తెలుసుకోండి. ఇది కాకుండా ప్రతిరోజు మీరు చేయగలిగితే మంచిది. బట్ కానీ వారానికి ఒకసారి ఆ మొక్క వెళ్ళి చూడండి, బాగా ఉందా లేదా. బాగాలేదు అంటే మీ తరపున మీ వంతు ఏదైనా ప్రయత్నం చేయండి. లేదు అంటే మీ టీచర్ చెప్పండి, లేకపోతే మీ తల్లిదండ్రులు చెప్పండి. ఖచ్చితంగా ఆ మొక్క కూడా మనం మనం కాపాడాలి. ఇది కాకుండా ఆ, ఆ, సార్ అంటే ఆ, సార్ మీరు మీరు కూడా ఇప్పుడు చెప్పారు సార్, ఇంకా మనం శానిటేషన్ మీద అంటే పారిశుద్ధ్యం మీద మనం ఇంకా దృష్టి పెట్టాలి. స్కూల్లోనే మనం ఇ- ఇక్కడక్కడ చూస్తే కొన్ని చాక్లెట్ పేపర్స్, కొన్ని ఈ ఆ, ఆ, స్కూల్లో కాపీ పేపర్స్, ఇది కాకుండా ఆ, ఇంకా వేరేగానే కొంచెం చెత్తలాగా కొద్దిగా ఇంకా కూడా ఉంది స్కూల్లో ఉంది. అది నేను కాదనట్లేదు. అందరూ ఒక మూడు వందల ఆ, యాభై మంది స్కూల్ పిల్లలు ఉన్నారు. ఖచ్చితంగా ఆ చెత్త కొద్దిగా వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు మైండ్లో పెడితే చెత్త మనం దయచేసి ఎక్కడెక్కడ వేయకూడదు, డస్ట్బిన్లో మాత్రమే వేయాలి. డస్ట్బిన్లో వేసిన తర్వాత మన ఇంటికి పారిశుద్ధ కార్మికులు వస్తారు, అక్కడ మాత్రమే వేస్తే బాగుంటుంది. అందరూ ఒక అది ఒక ఛాలెంజ్ లాగా కూడా రెస్పాన్సిబిలిటీ ఈ స్కూల్ మీదే. మీరు ఒక ఫస్ట్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో ఎంటర్ అయితే ఒక ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. సో దయచేసి మీ స్కూల్ బాగుండాలి. బయట నుంచి కూడా ఈ స్కూల్ బాగుంది అది చూడడానికి నేను కూడా మీ దగ్గర రావాలి, బయట వాళ్ళు కూడా మీ దగ్గర రావాలి. ఆ మీరు ఆ, ఒక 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 ఛాలెంజ్ తీసుకొని ఆ, ముందుగా ఆ, ఆ, వస్తే బాగుంటుంది. సో సార్, చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, చాలా మంచి ప్రోగ్రామ్. తల్లిదండ్రులు అందరూ వచ్చారు. మీరు హాఫ్ డే అట్లీస్ట్ మీ పిల్లల గురించి కేటాయిస్తారు. చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రామ్ హెచ్ఎం గారు.